హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు క్యారెట్ ఫ్రై చేస్తున్నా. క్యారెట్ ఫ్రై కోసం అయితే ఐదు క్యారెట్లు సన్న సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా చూడండి ఇక్కడ. తర్వాత దానికి గాను ఒక ఉల్లిపాయ అయితే సన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నా. కొంచెం కరివేపాకు, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే చిన్న ముక్కలు చేసుకున్నా. ఒక ఒకటిన్నర టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి, ఇవైతే నేను తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఫస్ట్ కారం, ఉప్పు, కొబ్బరి పొడి, పసుపు ఇవి మిక్సీకి వేసుకుందాము. చిన్న జార్లో నేనైతే మిక్సీకి వేసుకుంటున్నా. ఒక అంటే అన్నీ మిక్సీకి వేసుకున్నాయే, కానీ ఒకసారి కొంచెం మళ్ళీ కొంచెం అన్నీ కలిపి మిక్సీకి వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అందులోనే వెల్లుల్లి కూడా వేసేసుకున్నా. ఇప్పుడైతే కొంచెం అయితే ఒక చుట్ట అయితే తిప్పేసుకుందాము. చూడండి, కొంచెం అన్నీ కలిసి కొంచెం ఫైన్ పేస్ట్ లాగా అంటే పౌడర్ లాగా అయితే అయిపోయింది అనమాట. ఫస్ట్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నా. ఒక నాలుగు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. నాలుగు నుంచి ఐదు టీ స్పూన్లు ఉండొచ్చు వేసుకున్నా. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ అయితే జీలకర్ర, తర్వాత ఆవాలు, తర్వాత కొంచెం నేను మినపప్పు వేస్తున్నా. ఇష్టం మినపప్పు, శనగపప్పు ఏదైనా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే కొంచెం మినపప్పు వేసిన. తర్వాత కరివేపాకు, ఇవి కొంచెం వేగి వేగాలన్నమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఇదైతే కొంచెం వేగిందో లేదో ఒకసారి అయితే నేను చెక్ చేసుకుంటా. మినపప్పు అయితే కొంచెం రెడ్గా ఫ్రై అయితే ఏమైతాయంటే చాలాసేపు క్రిస్పీగా ఉంటుంది అన్నమాట. ఫ్రై కాకుండా ఉంటే మెత్తబడిపోతుంది. ఫ్రై మంచిగా అయితే మాత్రం ఎంతసేపు అయినా క్రిస్పీగా ఉంటుంది అనమాట మినపప్పు. మనం ఫ్రైలలో అయితే మంచి టేస్ట్ వస్తుంది మినపప్పు. తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం మగ్గాలన్నమాట. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే అన్నీ వేసేసుకున్నా. ఇదైతే కొంచెం ఫ్రై ఫ్రై కావాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ మంచిగా వస్తుంది. ఇవైతే ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి. తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుంటున్నా. క్యారెట్ ముక్కలు అయితే సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఇట్లా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు అయితే నేను బాండీలో అయితే వేసేసుకున్నా. ఇవి కొంచెం కలుపుకొని మగ్గడానికి అయితే టైం తీసుకుంటుంది. ఒకసారి అయితే మూత పెట్టి మగ్గించుకుందాము. ఇది క్యారెట్ అయితే చాలా అంటే చాలా టైం తీసుకుంటుంది అనమాట మగ్గడానికి అయితే. చూడండి, ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుని కాసేపు అయితే మగ్గించుకుందాము. నేను ఒక టూ త్రీ టూ మినిట్స్ తర్వాత అయితే తీసి చూపిస్తున్నా. చూడండి, ఇక్కడైతే కాసేపు అయితే నేను మగ్గించుకున్నా కదా. ఇప్పుడైతే మనం మూత పెట్టాల్సిన అవసరం లేదు, మనకు కావాల్సింది ఫ్రై కాబట్టి ఇప్పుడు ఫ్రై లాగా కావాలన్నమాట. ఇక్కడైతే మనం ఇట్లనే మధ్య మధ్యలో ఒక టూ మినిట్స్కు త్రీ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉందా ఉందామన్నమాట. క్యారెట్ ఫ్రై అయితే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మామూలుగా కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకు, లేకపోతే పిల్లలు హాస్టల్లో ఉండి రూముల్లో ఉండి బ్యాచిలర్స్గా వంటలు చేసుకునే వాళ్ళకి మాత్రం ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఎప్పుడు ఆలూ ఫ్రై అట్లనే కాకుండా ఇట్లా కూడా క్యారెట్ ఫ్రై చేసుకుంటే కూడా హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ రెండు ఉంటాయన్నమాట. చూడండి, క్యారెట్ అయితే మంచిగా మగ్గిపోయింది, అంటే ఫ్రై అయిపోయింది అనమాట. చూడండి, కలర్ తెలుస్తుంది అనమాట మనకు. ఇప్పుడైతే కొబ్బరి కారం మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాం కదా, అది కూడా ఆ పౌడర్ కూడా అందులోనే వేసేసుకొని కాసేపు అయితే ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే అట్లే స్టవ్ పైన ఉంచుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ అయితే ఏమవుతుందంటే మనం వేసుకున్న పౌడర్ కూడా క్యారెట్ ముక్కలకి అంతా పట్టేసుకొని టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. చూడండి, క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎంత మంచిగా కలర్ఫుల్గా ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటా. ఇప్పుడు క్యారెట్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం స్వీట్ ఉంటుంది కానీ మనము కొంచెం కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటే మాత్రం టేస్ట్ అంటే స్వీట్గా తినే వాళ్ళకి బాగానే ఉంటుంది. మరి తీయగా అనిపించే వాళ్ళకి మాత్రం కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదైతే వేడి వేడి అన్నంలో తింటే మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. నేను ఒక గిన్నెలోకి తీసి చూపిస్తున్నా. Thank you అండి, thank you so much.